మొన్న miami mall US లో 10 అడుగులుండే aliens వచ్చారు, కాదు నెఫీలీలు వచ్చారు. నిన్న బ్రెజిల్లో మళ్ళీ ఏలియన్స్ కనిపించారు. ఆ ఫుటేజెస్ అన్ని న్యూస్ ఛానల్స్ లో వైరల్ అయ్యాయి. అసలు ఎవరి నెఫీలీలు, ఇప్పటికిప్పుడు అకస్మాత్తుగా ఎందుకు కనిపిస్తున్నారు? ఇవన్నీ తెలియాలంటే హిస్టరీతో పాటు బైబిల్ కూడా తెలియాలి. ఆదికాండం 6వ అధ్యాయం 4వ వచనంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయిరి, వారికి పిల్లలు కలిగిరి, వీరే పేరు పొందిన శూరులు అని. అంటే ఫాలెన్ ఏంజల్స్, సాతాన్తో పాటు కింద పడిపోయిన ఫాలెన్ ఏంజల్స్ భూమి మీద మనుషుల్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఈ నెఫీలీలు పుట్టారు. ఈ నెఫీలీలు పాపంలో బహు విస్తారంగా జీవించినందున దేవుడు నోవాహు జలప్రలయంలో వీళ్ళని నాశనం చేశారు. జలప్రలయం తర్వాత వీళ్ళు నాశనం అయిపోయారు కదా అని అంటే నోవాహు కొడుకు హామ్ అని అంటారు. హాము కొడుకు కూషు, కూషు నుంచి వచ్చిన వాడే దాదాపు 60 అడుగుల ప్రపంచంలో పేరు పొందిన చక్రవర్తి నిమ్రోద్, మైటీ మ్యాన్ గా పిలువబడ్డాడు. అంతేకాకుండా దేవునికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అని కూడా ఉంది. దీన్ని ఆధారంగా చేసుకుని మార్వెల్ క్యారెక్టర్ నిమ్రోద్ కూడా పెట్టారు. ఆర్కియాలజిస్ట్ తవ్వకాల్లో 10 అడుగులు, 20 అడుగులు, 30 అడుగుల అనేక సార్లు స్కెలిటన్స్ బయటపడ్డాయి. ఇవి అనేక సార్లు వైరల్ అవ్వడం కూడా చూస్తాం, న్యూస్ పేపర్లో రావడం కూడా చూస్తాం. కానీ ఇప్పటికిప్పుడు ఎందుకు వచ్చారు అనేది క్వశ్చన్. ఎందుకంటే మనం అంత్య దినాల్లో ఉన్నాం కాబట్టి. మత్తయి సువార్త 24:37 అధ్యాయంలో నోవాహు దినాలు ఎలాగుండునో మనుష్య కుమారుడు రాకడియో అలాగే ఉండును అని. అలాగే 9 అడుగులు గొలియాతుని గురించి కూడా మనం చదువుకున్నాం. గొలియాతు స్కల్ కూడా తవ్వకాల్లో బయటపడింది. అది వేరే వీడియో చేస్తాను. ప్రపంచంలో ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళు కూడా మనం చూస్తాం. ప్రపంచం నలుమూలలా ఎక్కువ పొడవున్న మనుషులు ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇది endtimes కి రాకడికి సూచనగా ఉంది. కంప్లీట్ వీడియో యూట్యూబ్ లో పోస్ట్ చేస్తాను. మనం దేవుని రాకడికి అతి దగ్గరలో ఉన్నాం. Jesus is coming soon, be alert.